జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఏదైతే భద్రత లోపం ఏదైతే ఉందో దానికి సంబంధించి అనిత గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. సో కాబట్టి ఆ మాట్లాడిన మాటలు చూస్తే కూడా నిజంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అంటే ఆమె ప్రభుత్వంలో ఉన్నారా లేకపోతే వీధి గలాటలో ఆమె ప్రతిఘటనగా మాట్లాడుతున్నారో అర్థం కాలేని పరిస్థితి అనమాట. అంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి అసలు ప్రొటెక్షన్ అవసరం లేదు, ఇంతమంది అవసరం లేదు, ఆయనకు పదకొండు వందల మందిని ప్రొటెక్షన్ పెట్టాము తనకు, సో కాబట్టి ఇంత అవసరం లేదు, ఆయన కేవలం ఒక ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే అది ఇదని చాలా కించపరుస్తూ మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ఇలా కించపరుస్తూనే జగన్మోహన్ రెడ్డిని ఆకాశానికి తీసుకెళ్లిన వ్యక్తులు వీళ్ళు. డెఫినెట్గా ఏదేమైనా కూడా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి సాదాసీదారణమైన మనిషి కాదు. ఆయన చాలా భయంకరమైన ప్రజాదరణ కలిగిన వ్యక్తి. దాదాపు నూట యాభై ఒక్క సీటుతో గెలిచి ఆయన స్వతంత్రంగా ఒంటరిగానే పోటీ చేసి గెలిచి ముఖ్యమంత్రి అయిన వ్యక్తి. సో కాబట్టి ఈరోజు ఓడిపోయినప్పటికీ కూడా దాదాపు నలభై శాతం ఓటు శాతం ఓటు శాతం సంపాదించుకొని ఈరోజు పదకొండు సీట్లతో ఉన్నాడు అది ఇది అని అహ్మద్ అవహేళన చేస్తున్నారు. పదకొండు సీట్లు మ్యాటర్ కాదు, నలభై శాతం ఓటు శాతం వచ్చిందంటే అది గమనించాల్సిన విషయం. సో కాబట్టి దాన్ని కించపరుస్తూ జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం అని కూడా మరిచి ఇలా మాట్లాడడం సరైన విషయం కాదు. అదేవిధంగా అనిత గారు చాలా మాటలు మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో ఉండడు, బెంగళూరులో ఉంటాడు, బెంగళూరు నుంచి ఏదైనా కూడా శవరాజకీయాలు చేయాలంటేనే మాత్రమే వస్తాడు, లేకపోతే రాడు అది ఇది అని చెప్పేసి. మరి గతంలో చంద్రబాబు నాయుడు ఎక్కడి నుంచి వచ్చాడు? చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ నుంచి వచ్చాడు కదా. సో కాబట్టి ఎక్కడ ఉన్నారు అనేది మ్యాటర్ కాదు. ప్రతి ఒక్కటి మానిటర్ చేస్తుంటారు, ప్రతి ఒక్కటి చూస్తుంటారు, ప్రతి ఒక్కటి దాన్ని విసారించి విసారిస్తుంటారు. సో కాబట్టి దాన్ని ఏదైనా ప్రతిపక్ష జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉంటే ప్రతిపక్ష పాత్ర పోషించకుండా ఏం చేయగలడు? మీ ప్రభుత్వానికి ఏమన్నా సపోర్ట్ చేయగలడా? గతంలో చంద్రబాబు నాయుడు కూడా అనేక సార్లు మీరు కూడా ధర్నాలు చేశారు కదా, మీరు కూడా విమర్శించారు కదా. సో కాబట్టి ఈ విమర్శల్లో ఏదైనా కూడా మీరు నిన్న జరిగిన సంఘటనను పూర్తిగా కూడా క్షుణ్ణంగా చూసినట్టయితే కూడా చాలామంది చాలా పెద్ద ఎత్తున ప్రజలు కూడా వ్యతిరేకిస్తున్న తీరు ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డికి భద్రతా లోపం అనేది చాలా తీవ్రంగా కనిపిస్తుంది. అంటే హెలికాప్టర్ దగ్గరికి ప్రపంచంలో ఇంతవరకు భారతదేశ చరిత్రలోనే ఎప్పుడు కూడా మనం చూసి ఉండం, హెలికాప్టర్ దగ్గరికి ఇలా పరిగెడుతుకుంటూ జనాలు వచ్చేసి పూర్తిగా కూడా చుట్టుముట్టడం అనేది ఎప్పటికీ ఉండదు. అక్కడ ఆమె ఏం చెప్తుంది, పదకొండు వందల మంది, దాదాపు రెండు వందల మంది పూర్తిగా కూడా అక్కడ రౌండ్లో పూర్తిగా కూడా రోపు దగ్గర ఉన్నారు పోలీసు వారు అని చెప్పేసి. పోలీసు వాళ్ళు ఇచ్చలివిడిగా పట్టుకొని కొడుతున్నారు కూడా అక్కడ ఆపలేక. అంటే జనాలు వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టి ఉండొచ్చు, కానీ కేవలం అక్కడ వచ్చేసి కొంతమంది మాత్రమే కనిపిస్తున్నారు, పోలీసు వాళ్ళు దండిగా కనిపించలేదు. సో కాబట్టి ఏది ఏమైనా కూడా కాస్త ఆలోచించి మాట్లాడేటప్పుడు జగన్మోహన్ రెడ్డికి భద్రతా లోపం అనేది ఉంది కాబట్టి దాన్ని క్లియర్ చేసే విధంగా ముందుకెళ్తే మంచిది. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఎప్పుడైనా కూడా జగన్మోహన్ రెడ్డి ఒక కొంతమంది ఎవరైనా ఉన్మాదులు ఇలా జనాలలోకి దూరి జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తే ఏం చేయగలదు? ఒక పార్టీ ఏదైనా పార్టీ అధికారంలో ఉందంటే ఆ పార్టీ అధికారంలో ఉంటున్న ప్రభుత్వం ఆ ప్రభుత్వం ప్రతిపక్ష నాయకుడిని కాపాడుకునే ప్రయత్నాలు చేయాలి. మరి అలాంటి ప్రయత్నాలు ఎక్కడా కూడా జరగకుండా, అక్కడ జరిగిన సంఘటనలు విశ్లేషించుకోకుండా దానికి ప్రతిఘటనగా జగన్మోహన్ రెడ్డికి అసలు అతను అర్హుడే కాదు, తనకు ఇంతమంది ప్రొటెక్షన్ అవసరం లేదు, ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, నాటకాలు ఆడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి కావాలనే బై రోడ్డు బయటికి వెళ్ళిపోయాడు. బై రోడ్డు బయటికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? హెలికాప్టర్ వచ్చిన తర్వాత అదే హెలికాప్టర్లో తిరిగి వెళ్ళిపోతారు కదా. సో అంటే ఎందుకంటే జనాలు అక్కడ గోపుముడిగా కావడంతో అక్కడ ఏదో హెలికాప్టర్ ఒక క్రాక్, ఒక గ్లాస్ క్రాక్ ఇవ్వడంతో సో కాబట్టి అక్కడ భయాందోళన కలిగించి ఏదో సంఘటన ఉందని చెప్పేసి అక్కడ జగన్మోహన్ రెడ్డి రోడ్డు ద్వారా పంపించడం జరిగింది అక్కడి నుంచి. సో కాబట్టి ఇంకొక మాట కూడా మాట్లాడింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి చాలా ప్రాణం మీద చాలా తీపి ఎక్కువ, అసలు ఆ హెలికాప్టర్లో ఒక చిన్న గీతకే తను భయపడి రోడ్డు మీద వెళ్ళిపోయాడు. అక్కడ పైలట్ అయితే కూడా పైలట్ పైలట్ మటుకు ఆ హెలికాప్టర్ తీసుకుని వెళ్ళిపోయాడు కదా, తనే ఎలా వెళ్ళాడని. మరి ఏ ఎంత ఇల్లాజికల్గా మాట్లాడగలుగుతున్నారో అర్థం కావడం లేదు అసలు వచ్చేసి. ఒక నాయకుడు ఎవరైనా కూడా ప్రజల్లోకి ఇంత ప్రజాదరణ కలిగిన నాయకుడు ప్రజల్లోకి వస్తున్నాడంటే రేపు ఏదైనా ఆయనకు జరగకూడదు జరిగితే కూడా మీ ప్రభుత్వానికే కదా నష్టం. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నా, చంద్రబాబు నాయుడు గారి అధికారంలో ఉన్నా కూడా, ఎవరు అధికారంలో ఉన్నా అక్కడ ఉన్న నాయకులను, అక్కడ ఉన్న ప్రజలను కాపాడుకుండే బాధ్యత ఆ ప్రభుత్వాలకు ఉంటుంది. సో కాబట్టి ఆ ప్రభుత్వాలకు బాధ్యత ఉంటుంది. రేపు ఏది ఏమైనా కూడా ఇది చేసుకోవాల్సిన అవసరాలు మీకే ఉంటాయి. సో కాబట్టి కాస్త చూసుకొని దాన్ని సరి చేసుకొని మాట్లాడుకుంటే బాగుంటుంది.